ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు కోడుమూరు రోడ్ అండి, బళ్ళారి చౌరస్తా దాటి వెళ్ళిన తర్వాత PEDDAPADU దగ్గర మనకు గేటెడ్ కమ్యూనిటీలో హౌస్ అయితే సేల్ వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ అండి, forty into sixty five point five cents అయితే ఉంటుంది. ఇంటి ముందు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. వెంచర్ మొత్తం కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, ఎంట్రన్స్ రోడ్డు. ఇది రైట్ సైడ్ అండి, నార్త్ ఫేసింగ్లో మనకు ఒక ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే చూసి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి. రైట్ సైడ్ మనకు నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ ఉందండి. హౌస్ మొత్తం చూడొచ్చు ఎలా ఉందని. ఓనర్ కన్స్ట్రక్షన్ అండి, ఓనరే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు దగ్గరుండి. ఇది మనం కాంపౌండ్ వాళ్ళు చూసిన ఎంట్రన్స్ ఇది. పార్టీషన్ ఇచ్చి మనకి డైనింగ్ హాల్ ఏరియా ఇచ్చారండి. ఓపెన్ కిచెన్, డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి మీరు చూసేది. పూజ గది మనకి సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు, టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చి. కిచెన్ అండి, కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని. టోటల్గా ఓనర్ ప్రైస్ వచ్చేసి కోటి పది లక్షలు అయితే చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉందన్నారు. మీరు విజిట్ చేస్తే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మంచి స్పేసియస్గా అయితే ఉంటుంది బెడ్రూమ్, మీరు గమనించవచ్చు. బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా చూడొచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. కింద రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి, రెండు కూడా అటాచ్డ్ వాష్రూమ్సే. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా గమనించవచ్చు. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. పైన కూడా చూపిస్తానండి. పైన రెండు రూమ్స్ అయితే ఉన్నాయి మనకి, అటాచ్డ్ వాష్రూమ్ కిచెన్తో కలిపి. ఇది పైన అంతా కూడా మనకు, ఇది పైన ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఇక్కడ కూడా wood work, P O P, attached washroom అయితే ఇచ్చారు. పక్కన కూడా ఇంకో రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా ఉంది. కిచెన్ కూడా ఇచ్చారండి ఇక్కడైతే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. టోటల్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలోనే ఇచ్చాను, లొకేషన్, ప్రైస్ అంతా కూడా, సైజ్ కూడా. ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ తీసుకోకుండా. సేల్ చేసిన తర్వాత వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఉంటుంది మార్కెట్ ప్రకారము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.